మనం ఇప్పుడు ప్రసాద్ గారు అమలాపురం, ఆయన పరిచయం చేసుకున్నారు. తూర్పుగోదావరి జిల్లా అమలాపురం వాస్తవ్యులు. ఒడిశాలో ఉన్న బరంపూర్కి వంద సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న బెల్లుగుంట గ్రామంలో కొంత పొలాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకొని వ్యవసాయం మొదలుపెట్టారు ఇక్కడ. అయితే నేను ఆయనకు ప్రత్యేకంగా అడిగింది ఏంటంటే, ఇంత దూరం నుండి వచ్చి మనం ఇక్కడ చేస్తుండడం వల్ల స్థానికుల వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఏమన్నా అడిగితే ఏమంటున్నారంటే, అలాంటి ఇబ్బందులు అయితే ఏమీ లేవు, ఎంతో అంతో సహకారం అయితే అందిస్తున్నారు. తర్వాత ప్రత్యేకంగా వాళ్ళకి రోజు మనము కొనే పొలాన్ని వదిలేస్తే దానికి ఉన్న చుట్టుపక్కల ప్రాంతము మేము కొన్న పదిహేను ఏళ్ళ కిందట ఎలాగుందో ఇప్పుడు అలాగే ఉంది. మనం కొన్నది మాత్రమే ఇక్కడ డెవలప్ చేసాం. అంటే వాళ్ళు డెవలప్ చేయడానికి వాళ్ళకి అవకాశాలు లేకపోవచ్చు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ లేకపోవచ్చు, ఏ కారణం వల్ల డెవలప్ అవ్వట్లేదు. ఒడిశా ప్రభుత్వం కూడా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే రైతులను కానీ, ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వ్యాపారులు కానీ వాళ్ళు కోఆపరేట్ చేస్తుంది అనేది నేను కొంత విన్నాను, తెలుసుకున్నాను. వాళ్ళు సహకారాన్ని అందిస్తున్నారు. ఒకప్పుడు ఒరిస్సా మీద ఒక అపవాదు ఉండేది, వాళ్ళు స్థానికులే ఉంటారు, ఇతరత్ర ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళని ఇబ్బందులు పెడతారు, కొంచెం దొంగతనాలు ఇవి అవి అని అనేది. కానీ ఇప్పుడు పరిస్థితులు బాగా మారినాయి. మనోళ్ళు నాకు తెలిసి కొన్ని వేల మంది రైతులు ఒక్క గంజాంలో కాకుండా ఇతర చాలా జిల్లాలు ఉన్నాయి. ఎప్పుడైనా నా అవకాశాన్ని బట్టి మిగతా అందరు రైతుల్ని కలుసుకుని వాళ్ళ అనుభవాలు తెలుసుకోవాలనుకుంటున్నాను. వాళ్ళందరూ కూడా తెలుసుకుందంటే ఒరిస్సాలో చక్కటి సాగు చేస్తున్నాం. వాళ్ళంతా ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఇక్కడ కాస్త ఇప్పుడు కాదులండి, ఇప్పుడు బాగానే పెరిగిపోయే రేట్లు, కానీ ఒకప్పుడు కాస్త చవకగా దొరికే పొలాలు, మంచి సారవంతమైన పొలాలు.
అవునండి. పెరిగిపోయినాయి.
ఇప్పుడున్న ఈ తర్బూజా పంట వేసేది చక్కటి ఎర్ర బంకమట్టితో కూడుకున్న ఇసుక నేలలు ఇవి, ఒండ్రు నేలలు, ఇసుక ఒండ్రు నేలలు, చక్కటి నేలలు. తర్వాత మనోళ్ళు వచ్చి ఇక్కడ వ్యవసాయం చేయడం వల్ల వాళ్ళకి చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. కొత్తగా ఇక్కడ మార్కెట్ అయింది. ఇక్కడ మార్కెట్ బెరంపూర్ మార్కెట్కి తర్బూజా కావాలి, ఇతర పంటలు కావాలంటే ఎక్కడి నుండి దూరం నుండి కలకత్తా ఇతర ప్రాంతాల నుండి వచ్చేది. ఇప్పుడు దగ్గరలో ఉన్న ప్రాంతం నుంచే వాళ్ళకి చేరుతుంది. ఆ విధంగా బాగుంది. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి కూలీలకి ఉపాధి కల్పిస్తున్నారు. అన్ని రకాలుగా కూడా ఇక్కడ అనుకూలంగా ఉంది మన రైతులకి. ప్రభుత్వాలు అయితే ప్రసాద్ గారికి అడిగాను నేను, ప్రభుత్వం నుంచి ఏమన్నా సహకారం అంటే ఇప్పుడు వరకు అయితే మేము వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మాకు సహకారం కావాలనేది అడగలేదంట. అడిగితే మాత్రం వాళ్ళు చేసే అవకాశం ఉంది. నేను కొంతమంది రైతులతో మాట్లాడాను, వాళ్ళు ఎలక్ట్రిసిటీ కానీ కరెంటు విషయంలో కానీ అన్ని విధాలుగా కూడా వాళ్ళు చేస్తున్నారని విన్నాను సార్.
తెలుసుకున్నాను. అదేనండి. అదే. ఆ! చేస్తున్నారు విన్నాం, చూసాం కూడా.
ఇదండి, ఇది ఒరిస్సాలో మన తెలుగు రైతుల సక్సెస్ స్టోరీస్ చాలా ఉన్నాయి. వీలున్నంత వరకు అందివ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకే. ఈ పుచ్చ పంట సాగులో మన ప్రసాద్ గారి అనుభవాల్ని ఇప్పుడు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే మనకి అన్ని సీజన్లలోనూ కూడా పుచ్చను పండించవచ్చా?
పండించొచ్చండి.
వర్షాకాలం కానీ పండించవచ్చా?
వర్షాకాలం కూడా పండించొచ్చు. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా తీశారు మీరు వర్షాకాలం?
తీసాను మొన్న ఆగస్ట్‌లో తీసాను అంటున్నాను కదా! మంచి వర్షం.
ఏది ఆగస్టులో పంటే తీసారా?
అంటే ఆగస్ట్‌లో కోసాను కటింగు.
అంటే అది నాటారు ఎప్పుడు? అది
మే ఇరవై ఐదు దాటాక ఏదో అన్-
ఆ, మే ఇరవై ఐదు అనుకుంటే జూన్ ఫస్ట్ వీక్ అనుకోండి.
ఆ, July first, June, ఆ- ఆ, ఆగస్ట్ పన్నెండు కా పన్నెండు కోత మోసం.
June June July August మూడు మళ్ళీ అంటే మంచి పీక్ సా వర్షాకాలంలో తీసినారు.
ఆ,
సైజులు అవి బాగా వచ్చినాయి.
ఆ, సైజు వచ్చిందండి.
అయితే దీనిలో ఒక సమస్య ఉంటుంది కదండి,
అయితే రేటు రాలేదు నాకు ఆ రోజు.
ఆ ఆ టైంలో రేటు తక్కువ ఉంటుందండి.
ఆ రేటు తక్కువ ఉంది.
అచ్చా అచ్చా.
అయితే మార్కెట్ వెళ్తుంది, ఎప్పుడు వెళ్తుంది. మనం పండించింది రూపాయి ఎక్కువ తక్కువ సంవత్సరం పొడుగును వెళ్తుంది,
మనం కానీ పంట అందివ్వగలిగితే పంట ఎప్పుడూ వెళ్తుంది.
వెళ్తుంది అది.
ఈ తర్బూజా పంటని ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో గత నవంబర్ లాస్ట్ అంటే డిసెంబర్లో వేసినారు. యాక్చువల్గా పది పదిహేను రోజుల ముందు కోతకు రావాలి. ఎక్కువ మంచు వల్ల కోతకు రాలేదంటున్నారు. ఇప్పుడిప్పుడే కోత స్టార్ట్ అయింది. ఆ విషయాలను అడిగి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు పూర్తి పేరు ఆచంట సత్యనారాయణమూర్తి. నన్ను ప్రసాద్ అని పిలుస్తారు. మా స్వగ్రామం అమలాపురం,
ఓకే, అమలాపురం అండి, తూర్పుగోదావరి జిల్లా.
తూర్పుగోదావరి జిల్లా,
సార్ ఇప్పుడు ఇది బరంపూర్కి ఒక తొంభై కిలోమీటర్లు.
తొంభై కిలోమీటర్లు.
ఏ ఊరు అన్నారు ఇది?
బెల్లిగుంట అండి. బెల్లిగుంట పక్కన ఇది చ- గ్రామం అయితే రాజన్నపల్లి విలేజ్. మన పొలం ఉన్నది రాజన్నపల్లి గ్రామం, టౌన్ బల్ బెల్లిగుంట,
ఆహా, దగ్గరలో ఉన్న టౌన్. మీరు ఉండేది బెల్లిగుంట, తొంభై కిలోమీటర్లు అండి ఇది బరంపూర్కి.
తొంభై కిలోమీటర్లు బరంపూర్.
సార్ ఇంత దూరం వచ్చి వ్యవసాయం కోసం ఇక్కడ పొలం ఎంచుకున్నారు, ఏంటి ప్రత్యేకమైన కారణం ఉందా?
ఇక్కడ కొనుక్కున్నాం, ఇక్కడే వ్యవసాయం చేసుకుంటున్నాం. అది విషయం చెప్పకపోవటం.
ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చారండి?
రెండు వేల పదిహేనులో వచ్చామండి మేము ఇక్కడికి.
రెండు వేల పదిలో. మనలా మీలాగే ఒడిశాలో ఇతరత్ర ప్రాంతాల్లో కూడా మన తెలుగు రైతులు ఉన్నారు, చాలా ప్రాంతాల్లో ఉన్నారు.
ఉన్నారండి, చాలా చోట్ల ఉన్నారు. కొన్ని కొంతమంది అయితే పరిచయం, నలుగురు ఐదుగురు నాకు పరిచయం తప్ప పెద్దగా పరిచయం లేరు.
ఓకే, ఇప్పుడు మీరు ఇంత దూరం వచ్చి వ్యవసాయం చేస్తున్నారు, ఊరికి దూరంగా వచ్చి సాటిస్ఫై అండి మీరు?
ఉం.
తృప్తా?
ఆ, నాకు తృప్తి.
దూరంగా ఉన్నాము, ఈ దూరం ఎందుకు కొన్నాము ఏంటని ఏమైనా ఎప్పుడైనా అనిపించిందా?
ఆ, నా అలాంటి ఫీలింగ్ ఏం లేదండి. మరి కొన్న తర్వాత ఫీలింగ్ పెట్టుకున్నా ఏం చేయలేం, చెయ్యాలి తప్పదు.
<laughs> అవును. ఇతని పేరు రాజు గారు, ప్రసాద్ గారు బంధువు అవుతారు. ఈయన పొలం పని మొత్తం ఇక్కడ ఉంది దగ్గరుండి చూసుకుంటుంటారు. ఆయనకు కూడా మీకు ఒకసారి పరిచయం చేస్తాను. మీ పేరండి?
నా పేరు రాజు అండి.
రాజా.
అవునండి.
వాళ్ళు మీ ఏమవుతారు? మా అయ్యగారు అవుతారా?
మా మామగారండి.
ఓకే ఓకే. ఇది మొత్తం ఈ పని పొలం పని అంతా మీరే చూసుకుంటారా?
ఆ! నేనేనండి. మొత్తం నాకంటే నేను మామూలుగా ఈ ఎగసాయం పని మేస్త్రిని కూడానండి.
ఆహా
పైప్ లైన్ గీప్ లైన్ మొత్తం అంతా నేనే చేసుకుంటాను.
ఆహా. ఈ వ్యవసాయం మీద అంటే ఈ పాదులు నాటుకోవడం, దీని మందులు మీరు చూసుకుంటారా?
ఆ! మొత్తం అన్నీ ఇంక నేనేనండి. ఆ!
ఆహా.
ఒకవేళ ఏదైనా పైపు కంప్లైంట్ వచ్చినా ఏం వచ్చినా ఇంక నేనేనండి.
ఓకే ఓకే.
ప్లంబర్‌ది అది పని ఉండదండి ఇంక.
ఆహాహా. అన్నీ చూసుకో ఆల్రౌండ్ అనమాట.
ఇంక ఆల్ రౌండ్ అండి.
ఓకే. ఈ ప్రస్తుతానికి మీరు కొన్న భూమిలో మీరు వ్యవసాయం చేస్తున్నారు ఇంత దూరంలో, తృప్తిగా ఉంది.
అదే తృప్తిగా ఉందండి.
ఓకే.
ఓకే.
ఇక్కడ స్థానికంగా ప్రజలు ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటాయా? స్థానిక ప్రజల నుంచి ఇబ్బందులు అంటే ఏ విధంగా అంటే, వాళ్ళు ఎక్కడోలో వచ్చి వీళ్ళు ఎక్కడ చేసేస్తున్నారు, మా పొలాలు కొనేస్తున్నారను, ఓ ఇతరత్ర అలాంటివి కానీ, లేకపోతే గొడవలు కానీ, లేకపోతే అలాంటివి ఏమైనా ఉన్నాయండి?
అయితే వాళ్ళకి ఫీలింగ్ ఉంటుంది సార్. యాక్చువల్గా ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ కొన్నారు, మనల్ని ఎవరో ఒకడుంటాడు లిటిగేషన్ క్యాండిడేట్, ఆడే లేపుతాడు.
ఉమ్. ఉమ్.
కానీ ఇక్కడ ఈ మా పొలం చుట్టూ ఉన్న ప్రజలతో అయితే మాకేం ఇబ్బంది లేదు.
బాగానే ఉంది.
మేము వాళ్ళ అన్నదమ్ములుగా వెళ్ళిపోతున్నాం, కలిసిపోతున్నాం, బాగానే ఉంది.
ఉమ్. ఉమ్.
కానీ కొంతమంది అంటే మాటలు మనం వింటాం అక్కడ ఇక్కడ అని వాళ్ళు చెప్పుకుంటారు, వీళ్ళు ఆంధ్ర నుంచి వచ్చారు, ఇక్కడ పూలు చేసేస్తున్నారు, అలా చేసేస్తున్నారు, సంపాదించేసారు, లేకపోతే మన పొలం కొనేసారు, మన పెద్దలు ఇలా ఉదయం అమ్మేశారు అనే ఫీలింగ్ అనుకుంటూ ఉంటారని.
ఉమ్. ఉమ్. ఆ. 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 కానీ ఇబ్బందులు అయితే లేవు కదా, ఇబ్బంది లేదు కదా.
ఆ? నాకైతే ఇబ్బంది లేదండి.
ఆ, ఇప్పుడు అంతేకాదు, ఇప్పుడు మీరు కొన్ని పొలం కాకుండా దానికి చుట్టుపక్కల వారి లోకల్ స్థానికుల పొలాలు ఉన్నాయి కదండి.
ఆ.
వాళ్ళ పాతకాలంలో ఏ జీడి చెట్లు, చింత చెట్లు ఏవో చెట్లతోనే ఉన్నాయి. కొత్తగా ఏమైనా మీకు చూసి అలా ఏమైనా డెవలప్ చేశారా?
అవి ఏం చేయలేదు సార్, వాళ్ళు అలాగే ఉన్నారు.
ఏం చేయలేదు, వాళ్ళు అలాగే ఉంది.
అది
అంటే దానివల్ల వాళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడరు.
అదండి.
ఎందుకంటే మీరు వచ్చారు ఇక్కడ రోజు పది మంది, ఇప్పుడు కూలీలు చూశాను, పది మంది ఇరవై మందికి ఉపాధి కల్పిస్తున్నారు.
ఉమ్. అదే ఎప్పుడు ఆ, కల్పిస్తున్నాం.
మరి ఇక్కడ మార్కెట్ ఒకటి క్రియేట్ చేశారు. మీకు చూసి ఊరిలో ఒకరిద్దరు మారి వాళ్ళు పంటల్లోకి వచ్చినా సంతోషమే కదండి.
అంతే అంతే.
అంటే కాబట్టి వాళ్ళు తర్వాత నాకు తెలిసి ఒడిశా ప్రభుత్వం కూడా కొంత ఇలాగ మైగ్రేట్ అయ్యి వచ్చిన రైతుల కోసం సహకారం అందిస్తుంది.
ఆ, ఆ, ఆ.
తెలుగు రైతు భారతదేశానికి మార్గదర్శి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఒడిస్సా ఎక్కడ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అమలాపురం ఎక్కడ, అది కూడా ఒరిస్సా బార్డర్ కాదు. ఒరిస్సా బార్డర్ నుండి నూట యాభై అంటే మనకి ఇచ్చాపురం బార్డర్ నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒరిస్సాలోని ఒక ఇంటీరియల్ ఏరియా అది. ఆ ప్రాంతంలో కూడా మన వాళ్ళు భూములు కొనుక్కొని సక్సెస్ఫుల్గా వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నారు. ఇది తెలుగు రైతు సత్తా. ప్రసాద్ గారు వ్యవసాయ రంగంలో మరెన్నో విజయాలు సాధించాలి, మరెందరికో మార్గదర్శకం కావాలని కోరుకుంటూ ఆయన ఈ పుచ్చ సాగు తాలూకు అనుభవాల్ని, ఎంత దిగుబడి వస్తుంది, ఏ సీజన్లో పండిస్తున్నారు అనే విషయాల్ని నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తాను. నమస్తే అండి, సెలవు.